మిమ్మల్ని ఎప్పుడూ ఎవరితోనూ పోల్చుకోవద్దు. ప్రతి ఒక్కరి విధి భిన్నంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి వివిధ ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయి. అందరి దారి వేరు, మీ గమ్యానికి వెళ్ళే దారి కూడా వేరుగానే ఉంటుంది. సంబంధాలు, నమ్మకం, ఇది జీవితానికి ఆధారం. అత్యంత ముఖ్యమైన విషయం విశ్వాసం. ఆ విశ్వాసాన్ని వాస్తవంగా మార్చగల సామర్థ్యం కూడా ముఖ్యమైనది. విజయం ఒక్క రోజులో జరగదు. మీరు అంకిత భావంతో, ఏకదృష్టితో ఉండాలి. శ్రమకు ప్రత్యామ్నాయం లేదు. జీవితంలో కొన్ని రిస్కులు తీసుకోండి. కంఫర్ట్ జోన్లో ఉన్నవారు అక్కడి నుంచి కదలలేరు. ఎల్లప్పుడూ ఒక విషయం గుర్తుంచుకోవాలి, మీరు డబ్బు కోసం పరిగెత్తకూడదు.